అందరికీ నమస్తే మరియు స్వాగతం SUNITA DHARUR YouTube ఛానల్కు. నా పక్కన ఉన్నారు సునీత గారు, నేను మీ సూరత్ నాగు. SUNITA DHARUR YouTube channel అంటేనే సూరత్ పక్కా లోకల్ ఛానల్. ఈ పక్కా లోకల్ ఛానల్లో ఈరోజు ఇద్దరు వచ్చి కూర్చున్నటువంటి వేళ విశేషం ఏమి అంటే, జూన్ నెల నుంచి బట్టల వ్యాపారానికి సీజన్ స్టార్ట్ కాబోతా ఉంది. ఈ సీజన్ నేపథ్యంలో మరొకసారి మన తెలుగువారి గొప్ప ఫ్యాక్టరీ అవుట్లెట్ ఓపెనింగ్ కోసం వచ్చి కూర్చొని ఉన్నాం ఇక్కడ. సో ఇంకొక కొత్త తెలుగు హోల్సేల్ షాప్ ఓపెన్ అయ్యింది. ఫ్యాక్టరీ రేటుకే మీకు సరుకు ఇచ్చేటటువంటి కొత్త హోల్సేల్ షాప్ ఓపెన్ అయ్యింది. అది SUNITA DHARUR YouTube channel ద్వారా మీకు అందరికీ పరిచయం చేయబోతా ఉన్నాం. మస్తు మస్తు డిజైన్లు కొన్ని షాంపులు పెట్టి ఉన్నాం ఇక్కడ మనం కలెక్షన్స్ వచ్చేసి. సో షాప్ పేరు వచ్చేసి Shivshakti Fashion, మన తెలుగు వారికి సంబంధించినటువంటిది. ఓకే, సో మరి ఇక్కడ ఒక్క సెట్ ఇస్తారా, జిఎస్టీ ఉంటుందా, మనం ఏది ఆర్డర్ పెడితే అది వస్తుందా లేదా, అవన్నీ విషయాలు కంపెనీకి సంబంధించినటువంటి అంటే మన హోల్సేల్ షాప్కి సంబంధించినటువంటి ఓనర్ వచ్చి కూర్చుంటాడు, ఓనర్తో మాట్లాడదాం. అంతకంటే ముందు అంతిమంగా మీకు చెప్పాల్సినటువంటి విషయం ఏమి అంటే, మీ బట్టల వ్యాపారానికి హండ్రెడ్ పర్సెంట్ తోడ్పాటు అందిస్తారు. ఫ్యాక్టరీ రేటుకే మీకు సరుకు అంటే చీరలు పంపిస్తారు. ఓకే, ఫ్యాక్టరీ రేటుకే మీకు చీరలు పంపిస్తారు. దానితో పాటుగా మీరు ఏది ఆర్డర్ చేస్తే అదే పంపిస్తారు. అంటే అర్థం మీరు ఏం సెలెక్షన్ చేసుకుంటారో అదే మీ ఇంటికి వస్తాయి. మొత్తం కూడా క్వాలిటీ బట్టలే, మొత్తం కూడా క్వాలిటీ బట్టలే. ఎక్కడ కూడా మీకు చీటింగ్ అనేది ఉండదు, మోసం ఉండదు. రీజనబుల్ రేట్లో క్వాలిటీ బట్టలు మీకు దొరుకుతాయి. అన్ని కలెక్షన్స్ ఉన్నాయి, డైలీ వేర్ మొదలుకొని పార్టీ వేర్ వరకు, షిఫాన్ మొదలుకొని ఆర్గంజా, బ్రాసో, ఇప్పుడు ఇన్స్టా అండ్ యూట్యూబ్ గ్రామ్లో ట్రెండింగ్ అండ్ వైరల్ అవుతున్న మాష్మెల్లో, డోలా సిల్క్ శారీస్, మీకు ఇమిటేషన్ పట్టు శారీస్, మన మొత్తం South India culture, South India wholesale shop. Telugu shop అంటేనే South Indian shop. So South Indian టేస్ట్కి తగ్గట్టు కలెక్షన్స్ మన ఈ కొత్త హోల్సేల్ షాప్లో దొరుకుతాయి Shivshakti ఫ్యాషన్లో.
శక్తి ఫ్యాషన్లో
మరి ఇక మీ సునీత గారు కూడా కూర్చున్నారు. ఒక నాలుగు మాటలు చెప్పిన తర్వాత కలెక్షన్ చూద్దాం. చెప్పండి సునీత గారు మీరు.
జూన్ నెలలో వచ్చేసి ఆల్రెడీ చాలా మంది కొత్తగా పెడుతుంటారు. చాలా తక్కువ బడ్జెట్ లో కావాలి అనుకునే వాళ్ళకి మాత్రం ఇది వన్ ఆఫ్ the best అని చెప్తా. రేట్లతో సహా ఎక్స్ప్లెయిన్ చేస్తారు ఇక్కడ ఉన్న ఓనర్ గారు అయితే. చాలా మంచి వ్యక్తి, జెన్యున్ వ్యక్తి. మీ గురించి Shivshakti Fashion నుంచి మాత్రం చాలా ఫ్యాక్టరీ రేట్ కంటే ఇంకా మీరు అర్థం చేసుకోవాలి ఎంత తక్కువ బడ్జెట్ లో క్వాలిటీ బట్టలు మీ చెంతకు వస్తాయి. అది మీరు ఎక్కడన్నా ఉండండి, మీరు బిజినెస్ చేసే థాట్ ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరు హ్యాపీగా వీడియో పైన ఉన్న నెంబర్కి కాల్ చేయొచ్చు. మీకు ఆల్రెడీ రేటుతో సహా ఇది మెన్షన్ చేశారు. ఫ్యాబ్రిక్ ఏది, రేట్ ఏది, లెంత్ ఏంది, అన్ని డీటెయిల్స్ గా ఇక్కడ ఉన్న ఓనర్ గారు చెప్పేశారు. వినేయండి. మీకు నచ్చిందా వెంటనే స్క్రీన్ షాట్ కొట్టి పెట్టి డైరెక్ట్ కొనేసేయండి, లేట్ చేయొద్దండి. ఎందుకంటే తక్కువ రేట్లో ఉన్నప్పుడు చాలా మంది వచ్చి కొనుక్కుంటూనే ఉంటారు కాబట్టి అలాంటి అవకాశం వీడియో పన్నె పన్నే మనం తీసేసుకుంటూనే ఉంటుంది. మళ్ళీ రిటర్న్ ఆప్షన్, దీనికి సంబంధించిన అన్ని డీటెయిల్స్ కూడా మనం ఓనర్ గారిని ఒకసారి అడుగుదాం. క్యాష్ ఆన్ డెలివరీ ఉందా లేదా అని అడుగుదాం. ఇది ఎక్కడుంది, ఏం కథ, Shivshakti Fashion అనేది మళ్ళీ మీకు ఒకసారి డీటెయిల్ గా వివరిస్తారు అసలుకి. ఓకేనా ఫ్రెండ్స్, ఇక ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్. ఇలాంటి కొత్త కొత్త మ్యానుఫ్యాక్చర్ మన తెలుగు వాళ్ళు కూడా మీ చెంతకు తీసుకుని వస్తూనే ఉన్నాం సూరత్ నాగు SUNITA DHARUR నుంచి. మీరు మిస్ చేసుకోవద్దండి. మీరు ఎక్కడ కొన్నా, మీరు మళ్ళీ చెప్తున్నా, సూరత్ నుంచి అని అని పెట్టింటారు. అదే సూరత్ నుంచి మా ఈ రెండు యూట్యూబ్ ఛానళ్ళు మీ గురించి చాలా మంచి కంపెనీ, లక్షల కంపెనీలలో లిమిటెడ్ గా మంచి కంపెనీలు మీ చెంతకు తీసుకొస్తున్నాం. మీరు ఎక్కడ తీసుకుంటారో అది మీ ఇష్టం. బట్ ఈ రోజు మాత్రం శివశక్తి గురించి మేమిద్దరం కూర్చున్నామంటే ఇంకా ఎంత తక్కువ బడ్జెట్ లో ఉంటది అనేది మీరు ఆలోచించుకోవాలా. ఇంకా ఎంత సర్వీస్, ఇంత మంచి సర్వీస్ ఉంటే వీళ్ళిద్దరు కూర్చున్నారు అనేది కూడా మీరు ఆలోచించుకొని ఆర్డర్ ఇచ్చుకోండి. అంత బెస్ట్ సర్వీస్, మీరు హ్యాపీ ఫీల్ అవుతారు. ఈ రెండు ఛానళ్ళ నుంచి చూసే ప్రతి ఒక్కరు ఎటువంటి డౌట్ లేకుండా హ్యాపీగా తీసేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, ఇక
ఇక శివశక్తి ఫ్యాషన్ నుంచి ఓనర్ వచ్చి కూర్చుంటాడు. సో ఆ వచ్చి కూర్చున్నంత మాత్రాన్ని మనం వదిలిపెట్టే సమస్య లేదు. కొత్త షాప్ ఓపెనింగ్, మన జనాలకు కూడా కొత్త కొత్త ఆఫర్లు ఇవ్వాలి. మరి ఆ ఆఫర్లు చెప్పిన తర్వాతనే మనం కలెక్షన్ చూద్దాం. ముందైతే వీడియోకి ఒక లైక్ చేయండి. కలెక్షన్స్ అన్ని చూసిన తర్వాత కామెంట్ అయితే ఖచ్చితంగా చేయండి. ఎందుకంటే మీ టేస్ట్కి తగ్గట్టు వీడియోలు ఇక్కడ నిర్మితం అవుతాయి. ప్రజా ప్రయోజనాలు ముఖ్యం తప్ప మా ప్రయోజనాలు కాదు. కాబట్టి కలెక్షన్స్ అన్ని చూసిన తర్వాత మీరు ఒక కామెంట్ చేయండి, పర్లేదు, సరేనా? ఇక ఓనర్ గారిని ఆహ్వానించేద్దామా?
మాట్లాడేద్దామా? నమస్తే వేణు గారు, ఎలా ఉన్నారు?
నమస్తే అక్క, బాగున్నా, మీరు ఎలా ఉన్నారు?
మేము కూడా చాలా చాలా సూపర్. సార్ గారు వచ్చేసిండ్రు Shivshakti Fashion నుంచి. మనకు ఇంకా ఫస్ట్ ఆఫ్ ఆల్ అడగాల్సింది ఏంటి అంటే మనకు ఆఫర్లు ఏమున్నాయి అని అడిగిద్దాం. ఫస్ట్ మీ నుంచి, మీరు మొదటగా కాబట్టి మీరు ఆఫర్లు మన వాళ్ళకి ఏం ఇచ్చిండ్రు చెప్పండి ఫస్ట్.
ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేది Shivshakti Fashion అనేది ఆన్లైన్లో ఫైవ్ సిక్స్ ఇయర్స్ నుంచి మనది రన్ అవుతూ ఉంది. మన Telugu, Andhra, Telangana, all over India shipping అవుతూనే ఉంటుంది.
Okay okay
but మన SUNITA DHARUR Surat Nagu YouTube channel నుంచి ఇది ఫస్ట్ టైం. సో మన SUNITA DHARUR యూట్యూబ్ ఛానల్ వాళ్ళకి చాలా ఆఫర్స్ ఉన్నాయి.
okay
ఏంటిదంటే మనం ఇచ్చే ఫ్యాక్టరీ రేట్లకే మనకి బయట ఎంతకైతే ఇస్తారో దానికంటే తక్కువ రేట్లకి మన వాళ్ళకి సింగిల్ సెట్ కూడా కొరియర్ చేస్తాం. మన దగ్గర ఒక్క సెట్ కోసం first of all ఒకటే సెట్ కొరియర్ చేస్తాము.
okay single set. Okay
ఎందుకంటే ఇది కూడా కొన్ని రోజులు మాత్రమే, ఎందుకంటే మీ ఛానల్ ద్వారా మన వాళ్ళకి నమ్మకం కోసం పంపిస్తున్నాము.
ఓకే
అండ్ ఇంకొకటి ఏంటిదంటే మన దగ్గర జిఎస్టీ అనేది ఉండదు.
oh oh first best.
ఒక్క సెట్ తీసుకోండి, మీరు పదివేలు తీసుకోండి, లక్ష తీసుకోండి, లక్షలు తీసుకోండి, మన దగ్గర జిఎస్టీ అనేది మాత్రం ఉండదు. అండ్ మనకి single set eighty percent off, మనకి బయట ఇచ్చే రేట్ల కంటే కూడా చాలా తక్కువ రేట్లు, ఫ్యాక్టరీ అవుట్లెట్ కంటే కూడా తక్కువ రేట్లు అని చెప్పొచ్చు మన దగ్గర.
Okay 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 చూడండి మీరు ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ అని ఎయిటీ పర్సెంట్ ఆఫ్ అంటే చూడండి. ఒకసారి వీడియోలో మీరు కూడా చూడండి, రేట్లతో సహా మనకు సార్ గారు చెప్పేస్తారు కాబట్టి లేట్ చేయొద్దండి. ఓకేనా ఫ్రెండ్స్, ఇక చూసేద్దాం పదండి. ఇక ఫస్ట్ శారీ ఓపెన్ చేసేస్తున్నారు.
చూడండి అక్క,
క్లాత్ పేరు వచ్చేసి జారా.
ఇది వచ్చేసి మనకి జారా. ఇప్పుడు ఇది ఆన్లైన్ లో బాగా ట్రెండింగ్ ఉంది ఈ డిజైన్ మాత్రం. ఎట్లా అంటే ఆన్లైన్ లో వచ్చి యూట్యూబ్ లో మా కస్టమర్స్ కూడా ఉన్నారు, వాళ్ళు కూడా సేల్ చేస్తారు.
Okay okay ఓకే
చూడండి ఈ విధంగా ఇది వచ్చేసి పళ్ళు వస్తుంది.
ఓకే
శారీ మొత్తం ఈ విధంగా నెమలి పికాక్స్ తో వస్తుంది.
ఓకే
చూడండి కింద మనకి ప్లెయిన్ బార్డర్ వచ్చింది. చూడండి మనకి కట్టు కూడా మీరు అనుకోవద్దు తక్కువ రేట్ ఉంది కానీ కట్టు ఏమన్నా తక్కువ ఉంటుంది, సిక్స్ థర్టీ కంపల్సరీ వస్తుంది మనకి.
ఓకే దీని ప్రైస్ వచ్చేసి ఎంత అసలుకి?
ఇది వచ్చేసి ఓన్లీ టూ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే.
ఓకే, జారా ఫ్యాబ్రిక్ వచ్చేసి
జారా క్యాండీ ఫ్యాబ్రిక్ వచ్చేసి జారా కంటే కూడా బెటర్ ఉంటుంది.
ఓకే ఓకే రెండు వందల యాభై రూపాయలు అంటే చూడండి.
వచ్చేసి టూ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే.
వన్ సెట్ కూడా మీరు ఇక్కడ నుంచి తీసుకోవచ్చు.
కొరియర్ చేసుకోవచ్చు.
మీరు ఒకసారి టెస్ట్ చేయాలి అంటే దీనికి సంబంధించిన కలర్స్ చూసేద్దాం మనము.
ఇందులో ఎయిట్ పీసెస్ సెట్ వస్తాయి. ఇందులో Colours చూడొచ్చు,
Okay, eight piece. ఓకే, కలర్స్ బాగున్నాయి, డార్కింగ్ లో ఉన్నాయి అసలు.
డార్క్ కలర్స్ ఏమున్నాయి. మనం వాళ్ళకి సౌత్ తగ్గట్టు కలర్ చేయించాము.
ఓకే ఓకే ఫస్ట్ లాంచింగ్ అయింది మనకు శివశక్తి మార్కెట్ నుంచి.
చూడండి ఈ విధంగా ఈ విధంగా ఎయిట్ కలర్స్ మనకు అనేది వస్తాయి.
ఆన్లైన్ లో ఉన్నది ఇప్పుడు ఆఫ్లైన్ లో, అంటే మీకు డైరెక్ట్ యూట్యూబ్ ఛానల్ నుంచి ఫస్ట్ లాంచింగ్ శారీ అయితే చూసేసిండ్రు. రెండు వందల యాభై రూపాయలు మాత్రమే.
చూడండి ఇది కూడా అందులోనే.
ఓకే, అందులోనే చూడండి మళ్ళీ next.
చూడండి మన దగ్గర టూ ఫిఫ్టీ నుంచి అలా స్టార్ట్ చూపిస్తున్నా అనేసి టూ ఫిఫ్టీ నుంచి అలా అనుకోవద్దు, ఇంకా ఉన్నాయి తక్కువ రేట్ నుంచి కూడా.
ఓకే okay
బట్ ఇదేంటిదంటే ఈ ఫ్యాబ్రిక్ ఇప్పుడు ఆన్లైన్ లో బాగా నడుస్తుంది, ఫోర్ ఫిఫ్టీ అట్లా పెట్టి అమ్ముతున్నారు. సో వాళ్ళ కోసం మన దగ్గర టూ ఫిఫ్టీకే దొరుకుతుంది తక్కువ రేటుకి, ఫ్యాక్టరీ అవుట్లెట్ రేట్ అని చూపించడానికి మనం ఇది చూపిస్తున్నాం.
ఓకే ఓకే ఇది నాలుగు వందల యాభై అమ్ముతున్నారు.
చూడండి నాలుగు వందల యాభై నాలుగు వందలకు అమ్ముతున్నారు.
ఇది ఏ ఫ్యాబ్రిక్? ఇది కూడా ఓకే, ఇది కూడా జారా ఫ్యాబ్రిక్.
జారా క్యాండీ ఫ్యాబ్రిక్ ఇది వచ్చేసి చాలా సాఫ్ట్ అండ్ స్మూత్ వస్తుంది. జారా కంటే కూడా బ్రాండెడ్ వస్తుంది మనకి.
ఓకే ఓకే చూడండి చూడండి దీనికి సంబంధించిన కలర్స్ కూడా మనం చూసేద్దాం మనము టోటల్ గా.
ఇందులో కూడా కలర్స్ చూడండి.
చూడండి ఎలా ఉన్నాయో.
చూడండి ఇందులో బ్లాక్ వస్తుంది, పింక్, అన్ని కూడా మనకు సౌత్ కలెక్షన్సే. ఈ విధంగా eight pieces set వస్తుంది.
Total six eight pieces. Okay
ఈ ఎయిట్ పీసెస్ సెట్ ఒక్క సెట్ తీసుకోవాలన్నా తీసుకోవచ్చు, లేకపోతే వీడియోలో ఎన్ని కలెక్షన్స్ ఉన్నా తీసుకోవచ్చు, మీకు ఎట్లా కావాలంటే అట్లా. బట్ single సెట్కి అయితే మాత్రం మన దగ్గర ఏమంటారు ఏమంటారు సిఓడి ఆప్షన్ అయితే ఉండదు.
okay
టోటల్ అమౌంట్ పే చేయాల్సి ఉంటుంది. మినిమం ఇరవై ముప్పై వేలు తీసుకుంటే మాత్రం సిఓడి ఆప్షన్ అవైలబుల్గా ఉంటుంది.
okay total ఓకే చూడండి మనకు మీకు సింగిల్ సెట్ తీసుకొని క్యాష్ ఆన్ డెలివరీ ఉండదు, డైరెక్ట్ ఫ్యాక్టరీ నుంచి కాబట్టి. కేవలం మీరు ఇంకొకటి కూడా ప్రైస్ చూడొచ్చు. ఈ ప్రైస్ ఎంత అసలుకి?
ఇది కూడా Two fifty rupees only.
Okay, two fifty.
ఇది కూడా మీరు చూడొచ్చు ఇన్స్టాగ్రామ్లలో చాలా, ఇవన్నీ ఇన్స్టాగ్రాము ఆన్లైన్ మన యూట్యూబ్ డిజైన్స్ ఇవన్నీ కూడా, అండ్ తక్కువ రేట్లలో.
ఓకే ఓకే రెండు వందల యాభై రూపాయలు మాత్రమే. ఇది కూడా జారా ఫ్యాబ్రిక్.
చూడండి ఇది కూడా ఇది కూడా జారా క్యాండీ ఫ్యాబ్రిక్.
ఓకే చూడండి, ఇది కూడా జారా ఫ్యాబ్రిక్ అని అంటే చూడండి ఎలా ఉందో చూడొచ్చు. లైట్ వెయిట్ ఉంది బాగా ఇది కూడా.
చూడండి ఇందులో కూడా కలర్స్, ఇందులో టూ కలర్స్ వస్తాయి, ఒకటి పైన ఒకటి కింద కలర్స్ లెక్క, టూ ఇన్ వన్ లెక్క.
ఓకే, కలర్స్ వచ్చేసి ఓకే ఓకే బాగున్నాయి కలర్స్ కాంబినేషన్స్ కూడా చాలా హైలైట్ లో ఉన్నాయి.
చూడండి కలర్స్, కలర్స్ కూడా అన్ని హైలైట్, మనకు అన్ని అందుబాటులో ఉండే కలర్స్.
అవును. ఓకే, నెక్స్ట్ ఇంకోటి కూడా చూసేద్దాం మళ్ళీ మనము. చూడండి.
చూడండి, ఇది కూడా ఆక్స్ ఫ్యాబ్రిక్ కి సంబంధించిన కలెక్షన్.
ఓకే,
ఒక్కసారి మన దగ్గర స్టాక్ తీసుకున్నారు అనుకో, రిపీట్ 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 తీసుకుంటారు. ఇది మాత్రం హండ్రెడ్ పర్సెంట్ guarantee.
ఇవాళ టోటల్ గా ఇప్పుడు Four daily wear చూపించింది.
ఫోర్ కూడా డైలీ వేర్ టూ ఫిఫ్టీనే, జారా క్యాండీ ఫ్యాబ్రిక్ ఫోర్ కూడా.
ఓకే, మీ దగ్గర ఏ ఫ్యాబ్రిక్ సంబంధించిన డైలీ వేర్ దొరుకుతుంది?
ఇది కూడా చూడండి, మన దగ్గర డైలీ వేర్ లో వచ్చేసి షిఫాన్ దొరుకుతుంది, జారా దొరుకుతుంది, జారా క్యాండీ దొరుకుతుంది, వెయిట్లెస్ దొరుకుతుంది, మళ్ళీ వచ్చేసి మనకి దాని దొరుకుతుంది, మాస్ మిల్లో అవన్నీ కూడా దొరుకుతాయి అన్ని కూడా.
ఓకే ఓకే చూడండి, క్యాష్ ఆన్ డెలివరీ మీకు దీనికి సంబంధించి అయితే మీకు ఇరవై ముప్పై వేలు తీసుకున్న వాళ్ళకి మాత్రమే క్యాష్ ఆన్ డెలివరీ ఉంది. మీరు వన్ సెట్ కూడా తీసుకోవచ్చు. మళ్ళీ చెప్తున్నా, టోటల్ పేమెంట్ వేయాలి మీరు. దీనికి సంబంధించి ఇంకా అన్ని ఫ్యాబ్రిక్స్ సంబంధించి ఇక్కడ దొరుకుతాయి కానీ బట్ ఇప్పుడు ట్రెండీలో ఉన్న జారా ఫ్యాబ్రిక్ సంబంధించిన ఫ్యాబ్రిక్స్ చూస్తున్నాం. రెండు వందల యాభై రూపాయలు మాత్రమే గుర్తుపెట్టుకోండి.
చూడండి, ఇవి కూడా ఎయిట్ కలర్స్,
చాలా బాగున్నాయి, డిజైన్ కూడా చాలా బాగుంది, లైట్ వెయిట్ ఉంది. బట్ శారీ లెంత్ వచ్చేసి చెప్పండి వేణుగారు ఎంత ఉంది?
సిక్స్ ప్లస్ ఖచ్చితంగా వస్తుంది మన దగ్గర, Six plus compulsory వస్తుంది.
six. okay, six ప్లస్ ఖచ్చితంగా వస్తుంది అంటే చూడండి. నెక్స్ట్ ఇంకోటి కూడా చూసేద్దాం మళ్ళీ మనం.
ఇప్పుడు చూడండి, ఇది చూసే కలెక్షన్ అయితే చాలా మంది ఆన్లైన్ లో తీసుకున్న వాళ్ళు అనుకుంటారు ఇంత తక్కువ రేటా అనేసి.
ఓకే
తీసుకునే వాళ్ళైతే చాలా సంతోషపడతారు, నేను తీసుకుందే మేలైంది అక్కడ అనేసి.
ఓకే
చూడండి, డైలీ వేర్ ఇచ్చే రేటుకే మనము డోలాలో ఇస్తున్నాము. డోలా కూడా అంటే సాఫ్ట్ డోలాలో చూడండి, ఓన్లీ టూ ఎయిటీ రూపీస్ మాత్రమే మన దగ్గర, రెండు వందల ఎనభై రూపాయలు మాత్రమే.
ఓకే రెండు వందల ఎనభై. వావ్.
చూడండి, పళ్ళు కూడా ఈ విధంగా వస్తుంది.
ఓకే చూడండి.
ఇది వచ్చేసి పళ్ళు వస్తుంది. మన కింద వచ్చేసి మనకి ఎలిఫెంట్ డిజైన్ వస్తుంది.
ఓకే ఓకే
చూడండి, బార్డర్ మనకి జకాడ్ బార్డర్ వస్తుంది మొత్తం. మళ్ళీ సాఫ్ట్ డోలాలో వస్తుంది.
ఓకే, క్లాత్ పేరు వచ్చేసి సాఫ్టీ డోలా. ఓకే, సాఫ్టీ డోలాలో మళ్ళా మనకు ఎలా ఉందో చూడొచ్చు మీరు.
ఇది మన దగ్గర యూట్యూబ్ లో ఇన్స్టాగ్రామ్ లో తీసుకొని కూడా మన దగ్గర సేల్ చేస్తారు.
పళ్ళు, బ్లౌజ్.
బట్ మనం యూట్యూబ్ కి రావడం అయితే ఇదే ఫస్ట్ సారి.
ఓకే ఓకే, వీళ్ళ దగ్గర తీసుకొని యూట్యూబ్ లో ఇన్స్టాగ్రామ్ లో సేల్ చేస్తారంట. ఇప్పుడు వీళ్ళు యూట్యూబ్ కి వచ్చిండ్రు అంతే.
ఇందులో కలెక్షన్స్ చూడ, ఇందులో కలర్స్ చూడండి, only two eighty rupees మాత్రమే.
ఇంత okay,
డైలీ వేర్ ఇచ్చే కాస్ట్ కి మనము టూ ఎయిటీ రూపీస్ లో మీకు డోలా, సాఫ్ట్ డోలా, అది కూడా క్లాత్ చూడండి, రఫ్ అండ్ టఫ్ యూజ్ చేయొచ్చు. క్లాత్ కూడా మనకి బ్రాండెడ్ క్లాత్ వస్తుంది.
జిఎస్టీ లేదు, మళ్ళీ మీకు వన్ సెట్ తీసుకోవచ్చు.
జిఎస్టీ మన దగ్గర అస్సలకే లేదు. మీరు ఎంతైనా తీసుకోండి, అది మీ ఇష్టం. లక్షన యాభై వేల ఎంతైనా తీసుకోండి, కానీ మన దగ్గర జిఎస్టీ అయితే ఉండదు.
ఓకే, నెక్స్ట్ ఇంకోటి కూడా చూసేద్దాం మళ్ళీ మనం.
ఇది కూడా చూడండి, అదే రేట్ లో ఓన్లీ టూ ఎయిటీ రూపీస్ మాత్రమే.
ఓకే, రెండు వందల ఎనభై రూపాయలు మాత్రమే చూడండి. ఇది కూడా మనకు.
చాలా తక్కువ రేటు అండ్ లిమిటెడ్ స్టాక్ ఉంది. ఎందుకంటే ఆఫర్ కాబట్టి ఈ ఆఫర్ మేము ఎక్కువసేపు ఎక్కువ రోజులు ఉంచాము. ఎందుకంటే మనం స్టార్టింగ్ కాబట్టి ఫస్ట్ టైం కస్టమర్స్ కి మనము ఆఫర్స్ ఇవ్వాలి అనేసి ఎయిటీ పర్సెంట్ ఆఫ్ ఇస్తున్నాం మనం.
ఓకే, ఎయిటీ పర్సెంట్ ఆఫ్ ఇస్తున్నారంట చూడండి మనకు. ఎలా.
చూడండి, ఓన్లీ టూ ఎయిటీ రూపీసే.
ఓకే ఓకే
చూడండి, బ్లౌజ్ కూడా బ్లౌజ్ కూడా మనకి వన్ వన్ మీటర్ కంపల్సరీ వస్తుంది, తక్కువ కూడా రాదు మనకి.
ఓకే, ఇది మొత్తం మనకు మంచి ఫ్లవర్స్ ప్యాటర్న్ తో వచ్చేసింది ఇదైతే టోటల్ గా.
చూడండి, క్లాత్ కూడా excellent.
ఆ
Only two eighty rupees, రెండు వందల ఎనభై రూపాయలు మాత్రమే. ఇందులో కలర్స్ చూడండి, కలర్స్ కూడా ఎక్సలెంట్ కలర్స్ అన్ని కూడా చూడండి, డార్క్ కలర్స్.
ఓకే ఓకే
ఈ కలర్స్ మీకు ఎక్కడ కూడా దొరకవు.
ఓకే చూడండి మనకు రెండు వందల ఎనభై రూపాయలు ఈ శారీ మొత్తం డోలాలోనే.
చూడండి, ఎనిమిది కలర్స్ ఇందులో కూడా
ఇది కూడా మనకు చాలా చాలా సాఫ్ట్ గా ఉంది, చాలా బాగుంది ఇది కూడా మనకు. నెక్స్ట్ ఇంకోటి కూడా చూసేద్దాం మళ్ళీ మనము.
చూడండి, ఇందులో చూడండి,
చూడండి.
ఓకే.
ఇది కూడా టూ ఎయిటీ రూపీస్ మాత్రమే మన దగ్గర. ఇవన్నీ ఆన్లైన్ ట్రెండింగ్ ఐటమ్స్. మన వాళ్ళు చాలా మంది తీసుకున్న వా- అంటే ఒక వన్ మంత్ అట్లా అవుతుంది మా వాళ్ళు తీసుకున్నారు. తీసుకున్న వాళ్ళు ఇప్పుడు మళ్ళీ కొత్తగా ఇవి ఇంకా నడుస్తూనే ఉన్నాయి చూడండి.
ఓకే.
ఇది వచ్చేసి మనకి ఆ, మనకి కలంకారీ ప్యాటర్న్ వస్తుంది చూడండి.
ఓకే.
రెండు వందల ఎనభై రూపాయలు మాత్రమే.
ఓకే, రెండు వందల ఎనభై రూపాయలు మాత్రమేనంటే చూడండి.
అండ్ జిఎస్టీ ఉండదు మన దగ్గర, ఓన్లీ షిప్పింగ్ చార్జెస్ ఉంటుంది. అది కూడా చాలా తక్కువ.
ఓకే.
చూడండి, బ్లౌజ్ కూడా చూడండి, ఈ విధంగా వస్తుంది కాంట్రాస్ట్ లో.
చాలా బాగుంది.
అన్ని కాంట్రాస్ట్ డిజైన్ కాంట్రాస్ట్ లో వస్తాయి చూడండి.
అన్ని సెట్ ఎనిమిది పీసులేనా?
అన్ని కూడా ఎయిట్ పీసెస్ సెట్ వస్తాయి మన దగ్గర.
ఓకే, అన్ని ఎనిమిది పీసులు సెట్ ఏనంటే చూడండి.
చూడండి, ఇందులో కూడా కలర్స్ చూడండి.
దీంట్లో వచ్చేసి- ఓకే.
కలర్స్ మాత్రం కాంట్రాస్ట్ లో అన్ని కూడా ఎక్సలెంట్ కలర్స్ వస్తాయి.
ఓకే, బాగున్నాయి.
చూడండి, ఎయిట్ కలర్స్ కాంబో.
కలర్స్ అలా వెరైటీ కలర్స్, థిక్ కలర్స్.
అన్ని కూడా ఎక్సలెంట్ కలర్స్, thick colours అన్ని. మన వాళ్ళకి ఎక్కువ అంటే ఎక్కువ థిక్కే నడుస్తుంది. మన సౌత్ తెలంగాణ, ఆంధ్ర గానీ తమిళనాడు వాళ్ళకి ఎవరికైనా కూడా.
నెక్స్ట్ ఇంకోటి కూడా చూసేద్దాం మళ్ళీ.
ఇవి కూడా ఫ్యాన్సీలో.
ఓకే.
ఇది మాస్ మిల్లో క్లాత్ లో.
మోస్ మిలియన్ అంటే చూడండి. చాలా
మాస్ మిల్లో మీరు అన్ని తీసుకునే ఉంటారు ఇప్పటి వరకు four hundred, four twenty, four fifty. But మన దగ్గర మీరు అవాకే rate only three twenty rupees మాత్రమే.
ఓకే, మూడు వందల మాత్రమే.
ఇరవై రూపాయలు చూడండి మన దగ్గర.
జిఎస్టి లేదు.
జిఎస్టి అనేది ఖచ్చితంగా లేదు. ఇది చూడండి, పళ్ళు వస్తది, శారీ మొత్తం ఈ విధంగా వస్తది.
ఓకే. Okay.
Only three twenty rupees మాత్రమే.
ఓకే, చూడండి మనకు ఎలా ఉందో.
చూడండి.
చూడొచ్చు.
చాలా బాగుంటది క్లాత్ కూడా మనకి.
ఆ.
బ్లౌజ్ కూడా చూడండి, బ్లౌజ్ కూడా ఎక్సలెంట్ వచ్చింది. క్లాత్ కూడా అసలు ఎక్సలెంట్ క్లాత్. మనకి మన దగ్గర ఇప్పుడు తీసుకునే ఏ క్లాత్ అయినా మీరు రఫ్ అండ్ టఫ్ యూజ్ చేయొచ్చు.
చూడండి, ఇవల్ల ఆన్లైన్ లో పెట్టి డబల్ రేట్ పెట్టి అమ్ముతున్నారు.
కలర్స్.
బట్ ఇప్పుడు మీరు లైవ్ లో చూసిన ఈ ప్రతి చీర చాలా తక్కువ బడ్జెట్ లో మీ చెంతకు తీసుకొని వచ్చిండ్రు వీళ్ళైతే.
ఓన్లీ త్రీ ట్వంటీ రూపీస్ మాత్రమే.
మూడు వందల ఇరవై రూపాయలు మాత్రమే. చూడండి ఎలా చాలా చాలా హైలైట్ అసలుకి.
ఎయిట్ కలర్స్ కాంబో.
నిజంగా చాలా బాగుంది అసలుకి. మిస్ చేసుకోవద్దండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇలాంటి తక్కువ బడ్జెట్లు ఉన్నప్పుడే మనం కూడా తీసేసుకోవాలి.
ఖచ్చితంగా. ఇప్పుడు వచ్చేది మనకి ఆషాఢం, శ్రావణం కాబట్టి చాలా మంది కస్టమర్స్ ఆల్రెడీ మాకు సౌత్ నుంచి ఉన్నారు. ఇప్పుడు వీళ్ళు కూడా ఇంకా యాడ్ అవుతారు చూడండి. ఇది కూడా మాస్ మేళలో ఓన్లీ త్రీ ట్వంటీ రూపీస్ మాత్రమే.
Okay, three twenty rupees.
Only three twenty rupees. అవును, త్రీ ట్వంటీ రూపీస్ అండి. చూడండి, జిఎస్టీ ఉండదు మన దగ్గర. ఒక్క సెట్ ఒక్క సెట్ కూడా మీకు కొరియర్ చేయడం జరుగుతుంది. చూడండి, బ్లౌజ్ ఈ విధంగా వస్తుంది. బ్లౌజ్ కూడా వన్ మీటర్ ఉంటది. Eighty to one meter centimeters ఖచ్చితంగా ఉంటుంది.
డిజైన్ కూడా మనకు చాలా excellent design.
ఎక్సలెంట్ డిజైన్స్ అన్ని online Trending designs చూడండి. కలర్స్ కూడా ఇందులో చూడండి, చాలా dark colours, heavy excellent colours వస్తాయి.
okay ఓకే, చూడండి, దీంట్లో కూడా త్రీ ట్వంటీ రూపీస్ మాత్రమే. ఇది కూడా మ్యాష్ మెలోన్ లోనే మంచి ఫస్ట్ క్వాలిటీ ఇది అయితే మనకు చాలా బాగుంది.
చాలా ఎక్సలెంట్ క్వాలిటీ ఉంటుంది. క్వాలిటీలో మీరు ఎటువంటి టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. Shivshakti Fashion లో పెట్టింది పేరు మన మనకి మస్తు ఎక్సలెంట్ గా సేల్ అవుతాయి.
ఓకే, నెక్స్ట్ ఇంకోటి కూడా చూసేద్దాం మళ్ళీ.
ఇవి కూడా చూడండి, ఓన్లీ త్రీ థర్టీ.
ఓకే.
మూడు వందల
వీవి ఇది వచ్చేసి సాఫ్ట్ డోలాలో వీవింగ్ అండి. చూడండి మనకి ఈ విధంగా వీవింగ్ లైన్స్ ఉన్నాయి మొత్తం సిల్వర్ లో.
ఓకే ఓకే
మీకు వీడియోలో చూడండి క్లియర్ గా మనకు మొత్తం వీవింగ్ లైన్స్ ఉన్నాయి స్ట్రైట్ గా చూడండి మొత్తం మనకు.
ఓకే
మళ్ళీ ఇందులో వచ్చేసి ఇది డిజిటల్ ప్రింట్ అండి, డిజిటల్ వీవింగ్ ప్రింట్ వస్తుంది చూడండి.
ఓకే ఓకే
Only three twenty three thirty rupees ఇవి చూడండి.
ఓకే మూడు వందల ముప్పై రూపాయలు మాత్రమే.
అవును, మనకి జకార్డ్ బార్డర్ వస్తుంది. మనకి ఇది మంచి డోలా క్లాత్ అండి.
ఓకే
చూడండి ఇది బ్లౌజ్ వస్తుంది. క్లాత్ కూడా చూడొచ్చు మనకి, ఏం పల్చగా అట్లా ఉండదు, ఎక్సలెంట్ క్లాత్ వస్తుంది. ముడత గిట్లా అట్లా ఏం పోదు మనకి, క్వాలిటీ బాగా వస్తుంది.
బాగుంది అసలు.
ఇందులో కూడా కలర్స్ చూడండి,
చూడండి వన్ సెట్ కూడా మీరు తీసుకోవచ్చు ఫ్రెండ్స్.
ఎయిట్ కలర్స్,
చూస్తున్నారు కదా ఎంత సూపర్ గా ఉన్నాయి అసలుకి, చాలా చాలా ఎక్సలెంట్ కలర్స్ అసలుకి.
చాలా ఎక్సలెంట్ కలర్స్.
నెక్స్ట్ ఇంకోటి కూడా చూసేద్దాం మళ్ళీ మనము.
ఇదైతే అసలు చెప్పొద్దు, ఇప్పటికి చాలా పంపించాము. అంటే మనకి నార్మల్ డోలా క్లాత్ లో వచ్చాయి.
Okay
ఇది కూడా మనకు three thirty rupees Kalamkari.
okay
Excellent అంటే ఎక్సలెంట్ క్లాత్ వస్తుంది, మొత్తం వీవింగ్ లైన్స్ చూడండి ఈ విధంగా.
okay త్రీ థర్టీ రూపీస్.
ఒకసారి క్లాత్ పట్టుకోండి,
చాలా లైట్ వెయిట్ ఉంది మనకు, సాఫ్ట్ జెరీ లైన్స్ మళ్ళీ.
సాఫ్ట్ జెరీ లైన్స్ మనకి ఎక్సలెంట్ క్వాలిటీ. మనకు అన్ని కూడా కాంట్రాస్ట్ బార్డర్ లోనే, మన సైడ్ అంతా కాంట్రాస్ట్ నడుస్తుంది. చూడండి శారీ మొత్తం ఏ విధంగా ఉందో చూడండి.
అబ్బా బాబా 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 బాబా.
ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ వస్తుంది చూడండి, శారీ ఈ విధంగా వస్తుంది.
కానీ కింద పైన బార్డర్ లెంత్ అసలుకి శారీ కూడా డిజైన్ కూడా చాలా చాలా ఎక్సలెంట్ అసలుకి.
ఖచ్చితంగా ఐటమ్ చాలా ఎక్సలెంట్ వస్తుంది. బయట బ్యాక్ సైడ్ నుంచి కూడా చూడొచ్చు, వీవింగ్ ఎక్సలెంట్ వచ్చింది చూడండి.
ఓకే చూడండి.
ఇందులో కలర్స్ చూడండి, కలర్స్ ఇందులో యూనిక్ కలర్స్ ఉన్నాయి.
ఓకే
ఇంగ్లీష్ కలర్స్ అండ్ ఈ కలర్స్ రెండు కూడా మిక్సెడ్ ఉంటాయి చూడండి.
ఓకే చూడండి మనకి ఎలా.
ఈ కలర్ మనకి ఎక్కడ దొరకదు, ఈ కలర్ కూడా చూడండి.
ఓకే total ఎన్ని eight piece combo combo
Eight colours call eight colours combo. మన దగ్గర ప్రతి శారీకి పళ్ళు ఉంటుంది, ఎందుకంటే వీడియోలో ఎంత పెరుగుతుంది అనేసి నేను పళ్ళు చూపించడం కొన్ని కొన్ని ఇట్లా మిస్ చేస్తున్నాను, కానీ ఖచ్చితంగా పళ్ళు అనేది వస్తుంది హండ్రెడ్ పర్సెంట్
చూస్తున్నారు కదా ఫ్రెండ్స్. ఇక నెక్స్ట్ ఇంకా ఏం చూస్తున్నారు వేణు గారు?
చూపిస్తున్నా. ఇంకా కలర్ స్కీమ్స్ ఉన్నాయని, ఇంకా పట్టులో ఉన్నాయి మన దగ్గర, ఫ్యాన్సీలో ఉన్నాయి, కట్ వర్క్ లో ఉన్నాయి, అవి కూడా చూపిస్తున్నాను. ఇంకా చూడండి మన దగ్గర మళ్ళీ ఇది కూడా టూ ఎయిటీ రూపీస్లోనే మనకి డిజిటల్లో, మనకి డిజిటల్ ప్రింట్లో only two eighty rupees.
ఓకే ఓకే రెండు వందల ఎనభై రూపాయలు. okay Okay
ఇందులో చూడండి మనకి పళ్ళు చూడండి, పళ్ళు హైలైట్ వస్తుంది. ఇది వచ్చేసి పళ్ళు వస్తుంది మనకి.
ఓకే ఓకే
శారీ కూడా చూడండి మనకి జకార్డ్ బార్డర్ వస్తుంది. ఓన్లీ ఎనభై రూపాయలు, ఓన్లీ టూ ఎయిటీ రూపీస్.
రెండు వందల ఎనభై రూపాయలు మాత్రమే. దీంట్లో కొంచెం డ్యామేజ్ ఏమన్నా వస్తే రిటర్న్ తీసుకుంటారా?
ఖచ్చితంగా మన దగ్గర హండ్రెడ్ పర్సెంట్ డ్యామేజ్ రాదు. బై ఛాన్స్ ఏదైనా డ్యామేజ్ వస్తే మాత్రం ఖచ్చితంగా ఎక్స్చేంజ్ చేసి ఇస్తాం మీ దగ్గర, నో ప్రాబ్లం. ఇది చూడండి బ్లౌజ్ వస్తుంది మనకి కాంట్రాస్ట్ లో.
ఓకే చూడండి.
ఇందులో different design, different colours, ten pieces set వస్తుంది చూడండి. కలర్స్ వేరు, డిజైన్స్ వేరు మన దగ్గర చూడండి,
ఓకే దీంట్లో టెన్ కలర్స్ ఉంటాయి, దీంట్లో different design different colour.
Different colours వస్తాయి చూడండి.
ఓకే రెండు వందల ఎనభై రూపాయలే ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా మనకు ఎంత తక్కువ budget.
Only two eighty rupees, eighty percent off sale నడుస్తుంది ఇప్పుడు మన Shivshakti Fashion SUNITA DHARUR.
ఓకే Okay చూడండి.
చూడండి ఇందులో చూడండి మనకి మీనా ధర్మవరం పట్టు.
ఇంకా next
ఆల్రెడీ మీరు ఇవి చూసే ఉంటారు, కాకపోతే మన దగ్గర రేట్ వచ్చేసి ఓన్లీ నాలుగు వందల ముప్పై రూపాయలకు మాత్రమే. ఆ క్వాలిటీ ఈ క్వాలిటీ వేరండి. ఇవి మీనా ధర్మవరం శారీస్, మన ఇవి బలాటన్ పట్టు శారీస్ కాదు.
okay
ఇవి లైట్ వెయిట్ ఉంటాయి. ఒకసారి మీరు పట్టుకొని కూడా చూడండి ఎంత లైట్ వెయిట్ ఉన్నాయో.
okay లైట్ వెయిట్ పట్టు శారీస్ అంటే చూడండి ఫ్రెండ్స్.
Only five fifty grams, five hundred grams కంటే ఎక్కువగా ఉండవు చూడండి.
ఇక okay five fifty and five hundred grams అండి.
ఇందులో కలర్స్ చూడండి,
ఓకే చూడండి మనకి ఎలా ఉందో చూడొచ్చు మీరు.
ఇదొక డిజైన్ ఉంది మన దగ్గర చూడండి, ఇదొక డిజైన్
ఓకే మొత్తం ఫోర్ ఫోర్ పీసెస్ ఇవి.
మొత్తం ఫోర్ ఫోర్ పీసెస్. ఇందులో చూడండి, ఇది ఒక డిజైన్.
ఓకే చూడండి, ఇది ఒక డిజైన్ అంటే చూడండి మనకు ఎలా ఉందో చూడొచ్చు.
చూడండి
ఓకే
చూడండి ఇది ఒక డిజైన్.
చాలా బాగున్నాయి డిజైన్స్ అయితే. దీంట్లో మనం టోటల్ ఎంత?
డిజైన్స్ చాలా బా నాలుగు వందల ఓన్లీ ముప్పై రూపాయలు మాత్రమే
నాలుగు వందల యాభై రూపాయల ముప్పై. ఓకే, నాలుగు వందల ముప్పై రూపాయలు మాత్రమేనంట చూడండి.
ఓన్లీ మన దగ్గర ఇవి చూడండి.
ఓకే
మన దగ్గర ఇవి ఇవి క్వాలిటీ వేరు, మీనా ధర్మవరం శారీస్ వస్తాయి. ఒక్క శారీ ఓపెన్ చేసి చూపిస్తాను ఏ విధంగా వస్తుంది అనేసి.
ఓకే ఓకే, ఒక ఒక శారీ అయితే మనకు ఓపెన్ చేసి చూపిస్తారండి.
చూడండి పళ్ళు బ్లౌజ్ ఏ విధంగా వస్తుంది అనేసి.
ఓకే చూడండి, నాలుగు వందల.
ఇది చూడండి పళ్ళు వస్తుంది, ఇది మనకి ఈ విధంగా పళ్ళు వస్తుంది.
ఓకే,
శారీ మొత్తం ఈ విధంగా వస్తుంది. మళ్ళీ ఇందులో షైనింగ్ కూడా ఎక్సలెంట్ ఉంటుంది. మీరు అనుకుంటున్నారేమో వీడియోలో ఇంత షైనింగ్ ఉంటుంది వచ్చాక రాదా అనేసి. షైనింగ్ మాత్రం ఇక్కడ కూడా చూడండి ఎలా మెరుస్తుందో మనకి షైనింగ్ అండ్ లైట్ వెయిట్.
చాలా బాగుంది. మెరచడం మాత్రం బాగా మెరు, కానీ వన్ మీటర్ ఉంది.
చూడండి ఇది వచ్చేసి బ్లౌజ్ వస్తుంది మనకి వన్ మీటర్, ఖచ్చితంగా వన్ మీటర్ చూడొచ్చు. అండ్ ఇది మీరు కట్టుకుంటే ఉబ్బుతుంది అనుకుంటున్నారేమో, చూడండి ఇది ఉబ్బదు, అదిమే ఉంటుంది. చూడండి ప్రెస్ చేస్తే అదిమే ఉంటుంది, అట్లా ఏముండదు.
ఓకే ఓకే, వల్ల మనకు పట్టు చీరలు కేవలం నాలుగు వందల యాభై రూపాయలు మాత్రమే, మీరు మిస్ చేసుకోవద్దండి.
ఇది
మళ్ళీ నెక్స్ట్ ఇంకోటి కూడా చూసేద్దాం మళ్ళీ మనము.
సాఫ్ట్ డిజిటల్లో చూడండి, ఇవి చాలా మంది మన తెలుగు వాళ్ళు చాలా మంది చాలా మంది అడుగుతారు. చూడండి సాఫ్ట్ డిజిటల్లో ఓన్లీ ఇది వచ్చేసి ఫైవ్ ఫార్టీ రూపీస్ మాత్రమే, ఐదు వందల నలభై రూపాయలు మాత్రమే.
ఓకే, ఇది ప్రైస్ వచ్చేసి ఐదు వందల నలభై రూపాయలు. ఓబో, ఇంత లైట్ వెయిట్ ఉంది అసలు ఇది ఫ్రెండ్స్.
ఇది పళ్ళు చాలా సాఫ్ట్ వస్తుంది మనకి.
ఇదైతే
ఇది వచ్చేసి సాఫ్టీలో ప్యూర్ మనకి సాఫ్టీ వస్తుంది. మనకి వీవింగ్ కూడా మధ్యలో చూడొచ్చు, మొత్తం మనకి సిల్వర్ వీవింగ్ ఉంది.
ఓకే
మనకు సాఫ్ట్ డిజిటల్ అంటే నార్మల్ గా డిజిటల్ వస్తుంది, సాఫ్ట్ వస్తుంది, బట్ మనకి ఇందులో మధ్యలో వీవింగ్ కూడా ఉంది.
ఓకే ఓకే, శివశక్తి నుంచి ఇంత తక్కువ బడ్జెట్ లో మనకు చీరలు ఎంత రేటుకి వస్తున్నాయి.
చూడండి వన్ మీటర్ కి ఎక్కువ బ్లౌజ్ ఉంది మన దగ్గర, వన్ మీటర్ కి ఎక్కువ చూసుకోవచ్చు మీరు. చూడండి
చాలా చాలా ఫ్రెండ్స్, ఇదైతే చాలా లైట్ వెయిట్ ఉంది అసలు. చూడండి దీంట్లో కలర్స్ చూసేది.
చూడండి ఇందులో వచ్చేసి కలర్స్ కూడా చూడండి, ఎక్సలెంట్ కలర్స్ మన దగ్గర.
Okay
Only six pieces set, ఎక్కువ పీసెస్ కాదు, ఓన్లీ మన దగ్గర సిక్స్ పీసెస్ ఇవి మాత్రం.
ఓకే, టోటల్ గా ఇవి సిక్స్ పీసెస్ ఉన్నాయంట చూడండి, సిక్స్ కలర్స్ అనేవి. వన్ సెట్ కూడా మీరు తీసుకోవచ్చు.
చూడండి ఖచ్చితంగా వన్ సెట్ మనం ఇస్తాము.
నెక్స్ట్ ఇంకోటి చూద్దాం. ఓకే, ఇవల్ల చాలా మంది యూట్యూబ్ లోనే కాదు, మీరు ఇన్స్టాగ్రామ్ లో, ఫేస్బుక్ లో, వాట్సాప్ స్టేటస్ లో ఎక్కడైనా పెట్టి అమ్ముకోవచ్చు.
చూడండి ఇవి చూడండి ఫైవ్ ఫార్టీ. చూడండి పళ్ళుకి కూడా మనకి జాలర్ వస్తుంది.
ఓకే
చూడండి
ఓ
ఇది కూడా మనకు అందులోనే సాఫ్ట్ వీవింగ్ డిజిటల్లోనే.
ఓకే
చూడండి శారీ మొత్తం మనకి ఈ విధంగా వస్తుంది. కలర్ కూడా చూడండి ఇంగ్లీష్ కలర్స్ ఇందులో.
ఓకే
చూడండి బ్లౌజ్ కూడా మీరు చూసుకోవచ్చు, వన్ మీటర్ కొంచెం ఎక్కువనే ఉంది, వన్ పాయింట్ టెన్ వస్తుంది అట్లా. ఇందులో మాత్రం ఎక్సలెంట్ క్వాలిటీ వస్తుంది.
ఓకే, కొంచెం హెల్దీగా ఉన్న వాళ్ళకైనా మంచి సెట్ అవుతుంది.
అండ్ బ్లౌజ్ కలర్ చూడండి, కలర్స్ కూడా అన్ని థిక్ కలర్స్, ఇంగ్లీష్ కలర్స్ మళ్ళీ ఇందులో చూడండి సిక్స్ పీసెస్ సెట్ వస్తుంది ఇందులో కూడా.
ఓకే ఓకే okay, total
చూడండి ఈ విధంగా six pieces. And cloth చాలా సాఫ్ట్ వస్తుంది మన దగ్గర. ఏ శారీనైనా మీరు రఫ్ అండ్ టఫ్ గా యూజ్ చేసుకోవచ్చు.
ఓకే, నెక్స్ట్ ఇంకోటి కూడా చూసేద్దాం మళ్ళీ మనము.
అండ్ చూడండి ఇవైతే చాలా అంటే చాలా నడుస్తున్నాయి టాప్ లో. ఇవి వచ్చేసి క్లాత్ కూడా ఇంతవరకు మార్కెట్ లో బయటికి రాలేదు. ఈ క్లాత్ పేరు వచ్చేసి star georgette cloth.
Star georgette cloth అంటే చూడండి ఇదైతే మనకు.
చూడండి మనకి శారీ మొత్తం చూడండి, అనుకుంటారు లైస్ అనుకుంటారు.
ఓకే
చూడండి బ్యాక్ బ్యాక్ సైడ్ మనకి ఇది ప్యాచప్ వర్క్, లైస్ కాదు, కట్ వర్క్ ఇది మనకి. ఇది మొత్తం మనకి లైట్ వెయిట్ ఉంది.
ఓకే, అందుకే లైట్ వెయిట్ ఉంది ఇది బాగా.
మళ్ళీ ఇది ఒకటి ఏంటిదంటే చూడండి, కట్ వర్క్ వస్తుంది మొత్తం, ఎంబ్రాయిడింగ్ సీక్వెన్సీ జరీ మొత్తం. ఇది బార్డర్ చూడండి, మధ్యలో మధ్యలో బుట్టీస్ వస్తాయి చూడండి ఈ విధంగా. అండ్ ఇందులో బ్లౌజ్ కూడా మనకి బ్లౌజ్ చూడండి, మనకి బ్లౌజ్ ఇట్లా వస్తుంది ఈ విధంగా work blouse.
బాగుంది, లైట్ వెయిట్ ఉంది. ఓకే, ఇప్పుడు బాగా work sarees Full famous అయిపోయినాయి, మీ అందరికి కూడా తెలుసు చాలా.
ఆ బ్లౌజ్ కూడా ఈ విధంగా వర్క్ వస్తుంది. ఇందులో మనకు సిక్స్ కలర్స్ వస్తాయి. ఈ మొత్తం ఇంగ్లీష్ కలర్సే, కాకపోతే టూ కలర్స్ పెండింగ్ గా ఉన్నాయి మిల్లులో. స్టార్టింగ్ అయితే మనం వీడియో కోసం చూపెట్టాలనేసి ఫోర్ కలర్స్ ఏదో తీసుకొచ్చాను, కానీ మీకు వచ్చేటప్పుడు మాత్రం సిక్స్ వస్తాయి.
ఓకే ఓకే, టోటల్ గా సిక్స్ పీస్ వస్తాయంట చూడండి ఇవైతే.
ఇందులోనే స్టార్ జార్జెట్ లోనే మీకు అది వచ్చేసి సింగిల్ కలరు, అండ్ ఇది వచ్చేసేమో మనకి ఈ విధంగా two in one multi colour combination చూడండి.
ఓకే, double colour.
ఇది కూడా మనకి టోటల్ కట్ వర్క్ వస్తుంది. ఇది పళ్ళు చూడండి,
ఇది దానికన్నా కొంచెం హెవీగా కట్టొచ్చింది, బాగుంది.
హెవీగా, కాకపోతే సేమ్ కాస్ట్. అది కూడా సిక్స్ ఎయిటీనే, ప్రైస్ చెప్పడం మర్చిపోయాను, ఇది కూడా సిక్స్ ఎయిటీనే,
ఓకే, ఆరు వందల ఎనభై రూపాయలు అంటే.
ఎనభై రూపాయలు మాత్రమే. చూడండి ఈ విధంగా మనకి ఇది బుట్టీస్ ఇక్కడ వస్తుంది, ఇది ఉల్టా
బా, ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా అసలుకి చాలా బాగున్నాయి అసలుకి నిజంటే చీరలు.
చూడండి ఈ విధంగా
ఓకే, బిజినెస్ చేసేటోళ్ళకు ఎప్పటికప్పుడు అప్డేట్ లో ఉండాలి మీరు. ఇలాంటి కొత్త కొత్త చీరలు మనము ఇప్పుడు ఆల్రెడీ కట్ శారీస్ అండ్ మనకు వర్క్ లో బాగా ఫుల్ ఫేమస్ trending.
చూడండి చూడండి ఇందులో కూడా మనకి వర్క్ బ్లౌజ్ వస్తుంది. మన cut work blouse కి ఇట్లా వస్తుంది హ్యాండ్స్ కి.
Okay
Two in one colours, colours కూడా చూసండి ఇందులో ఎక్సలెంట్ కలర్స్ అసలు చూడండి
okay ఓకే, దీంట్లో వచ్చేసి colours combinations light dark light dark combination తో మనకు.
చూడండి సిక్స్ పీసెస్ సెట్. ఇది కూడా సిక్స్ ఎయిటీ రూపీస్ మాత్రమే. ఆన్లైన్ లో మినిమం థర్టీన్ హండ్రెడ్ ప్లస్ ఉంటుంది. ఎయిటీ పర్సెంట్ ఆఫ్ హోల్సేల్ లోనే మన దగ్గర.
ఓకే, మీరు ఇప్పుడు వరకు చూపించిండ్రు కదా, ఇవే కాదు మోడల్స్ అయితే మనకు ఒకసారి మళ్ళీ ఒకసారి చెప్పండి స్టార్టింగ్ రేట్ ఎట్లా మీ దాంట్లో?
మన దగ్గర స్టార్టింగ్ రోజు వచ్చేసి ఇప్పుడు వీడియోలో చూపించింది టూ ఫిఫ్టీ. అండ్ మన దగ్గర గుర్తుపెట్టుకోండి, సింగిల్ సెట్ మాత్రమే నేను ఇప్పుడు కొరియర్ చేస్తాను, అది కూడా సిఓడి ఉండదు.
Okay
ఎందుకంటే సింగిల్ సెట్ అని అంటున్నానంటే మీకు నమ్మకం ఉండాలి. ఫస్ట్ టైం మేము ఆన్లైన్కి వస్తున్నాం, SUNITA DHARUR ద్వారా మేము ప్రపంచానికి తెలుస్తున్నాం కాబట్టి కస్టమర్స్కి సబ్స్క్రైబర్స్కి ఏదైతే ఉందో వాళ్ళకి సింగిల్ సెట్ కొరియర్ చేస్తాము. సిఓడి అనేది ఉండదు, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాం, సిఓడి ఉండదు. మన దగ్గర జిఎస్టీ కూడా అసలుకే ఉండదు. మీరు ఒక సెట్ తీసుకోండి, ఐదు వేలకు తీసుకోండి, పది వేలకు తీసుకోండి, జిఎస్టీ ఉండదు, సిఓడి ఉండదు మన దగ్గర.
okay
మీరు ఏది చూస్తే అదే వస్తుంది. Best best quality, best item, length లో కానీ ఎటువంటి డ్యామేజ్ ఎట్లా లేకుండా హండ్రెడ్ పర్సెంట్ మీ ఇంటికి వస్తాయి.
okay, thank you so much Venu గారు.
Thank you అండి, thank you,
అసలుకి ఎంత ఆఫర్లతో మన వాళ్ళని ముంచెత్తినారు అసలుకి సంతోషంలో. Thank you so much.
thank you అండి, thank you so much.